First hearty congratulations Sampath గారికి ఫ్రమ్ our team Gunturodu. మిర్చి సినిమా ఎంత బాగా చేశారు, మీకు ఎంత మంచి క్యారెక్టర్ వచ్చిందో సేమ్ దానికంటే మంచిదని మేము ఫీల్ అవుతున్నాం. అంత పాజిటివ్ రెస్పాన్స్, మీ క్యారెక్టరైజేషన్ గురించి చాలా బాగా చెప్పుకుంటున్నారు సార్. సో తప్పకుండా దీనికి కూడా ఇంకొక నంది నేషనల్ అవార్డు రావాలని కోరుకుంటున్నాం. ఇన్ఫ్యాక్ట్ సెంటిమెంటల్గా చూసినా అది మిర్చి, ఇది మాది గుంటూరు మిర్చి, సో అలా కూడా డెఫినెట్గా వస్తుంది మీకు. అండ్ యా, మా మూవీ గురించి thanks అండి ఆడియన్స్ అందరికీ. మంచి పాజిటివ్ రెస్పాన్స్, మౌత్ టాక్ చాలా పాజిటివ్గా వచ్చి, ఎస్పెషలీ బీఈసీ సెంటర్స్లో మేము టార్గెట్ చేసిన సెంటర్స్లో మాకు మంచి పాజిటివ్గా ఉంది talk. So we are more more than happy. Main మా మూవీ క్యారెక్టరైజేషన్ హైలైట్స్ అంటే ఎస్పెషలీ మనోజ్ అండ్ సంపత్ గారి క్యారెక్టరైజేషన్లు. సో ఇద్దరిది డి అంటే డి అన్నట్టు జనాలు వెళ్ళి చూసి వచ్చాం మేము అన్ని అన్ని చోట్ల, మల్టీప్లెక్స్లో కానీ మాస్ సింగిల్ థియేటర్స్లో చూసాం. క్రౌడ్ రెస్పాన్స్ కానీ ఆ డైలాగ్స్కి మ్యూజిక్కి కూడా, అండ్ ఫైట్స్ ఆఫ్ కోర్స్ వెంకట్ ఆయన లేడు ఇక్కడ, మిస్ అయ్యాడు షూటింగ్లో, ఆయనకు వచ్చిన రెస్పాన్స్ కూడా అంత హ్యాపీగా ఉంది. సో ఇన్ఫ్యాక్ట్ మెసేజెస్ వస్తూ ఉంటాయి కదా, కలెక్షన్ రిపోర్ట్స్, అంత ట్రెండ్ పెరుగుతూ ఈరోజు నిన్నటికంటే ఈరోజు బాగున్నాయి right from morning show. So హ్యాపీగా ఉంది. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ ఒకసారి ఇంకో సక్సెస్ మీట్లో తప్పకుండా కలుద్దామండి.
ఫస్ట్ గుంటూరోడికి ఇంత మంచి విజయాన్ని అందించిన ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొత్తం అన్ని చోట్ల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ అండి. అంటే మౌత్ టాక్ అంత పవర్, అన్ని చోట్ల నుంచి చాలా బాగుంది చాలా బాగుందని చెప్పడం కానీ, అంటే చాలామంది ఫోన్స్ చేసి మూవీలో ఉన్న ప్రతి క్రాఫ్ట్ గురించి అండి, అంటే dialogues, screen play, especially Manoj గారి యాక్టింగ్ పెర్ఫార్మెన్స్, సంపత్ గారి క్యారెక్టరైజేషన్, ఆర్పి గారి సెంటిమెంట్, ఫాదర్ సన్ సెంటిమెంట్, తర్వాత కామెడీ, అంటే రైట్ ఫ్రమ్ బిగినింగ్ స్టార్ట్ అయిన హీరో ఇంట్రడక్షన్ సీన్ నుంచి love track, interval bang, goose bumps అని, తర్వాత డైలాగ్స్ అని, తర్వాత సెంటిమెంట్ సీన్స్, ఎస్పెషల్లీ ఫాదర్ అవమానించే సీన్, తర్వాత పోలీస్ స్టేషన్లో ఫాదర్ ఏడ్చే సీన్ గురించి, ఇంకా మోర్ దాన్ అది ప్రీ ప్రీ క్లైమాక్స్ ఫైట్ అండి. ఆ ఫైట్కి అయితే అసలు అందరూ గూస్ బంప్స్ అంటే షాకే చూస్తున్నాం అని చెప్తున్నారు. ఇటువంటి యాక్షన్ సీక్వెన్స్ అయితే ఈ మధ్యకాలంలో చూడలేదని. ఇంకా క్లైమాక్స్ గురించి అయితే ఎంత అంటే కమర్షియల్ సినిమాలో కూడా లాస్ట్ అంటే విలన్ని హీరో కొట్టుకోకుండా ఒక మంచి రిలేషన్షిప్తో ఎండ్ చేయడం అనేది చాలా బాగుందని చెప్పి అందరూ అప్రిషియేట్ చేశారు. ఎస్పెషల్లీ సంపత్ గారు వీడు నన్ను కొట్టాడు అని ఏలు చూపించినప్పుడు థియేటర్లో హిలేరియస్ ఫన్ అండి, నవ్వు. That is a concept actually.
సో ఇంత మంచి రెస్పాన్స్, అంటే అన్ని క్రాఫ్ట్ నుంచి అందరినీ అప్రిషియేట్ చేసిన ఓ- ఓ పరిపూర్ణమైన కమర్షియల్ సినిమాగా ఇంత మంచి విజయాన్ని ఇచ్చిన అందరికీ నేను thanks తెలియజేస్తున్నాను.
మంచి మౌత్ టాక్తో మాస్ హిట్ కొట్టాం. ఆ, ముందు నుంచి ఏదైతే అనుకుంటున్నామో అదే జరిగింది. సో ఈ విజయాన్ని అందించిన ప్రేక్షకులందరికీ చాలా thanks అండి. ఆ, మా సినిమాలో మా టీంలో ఉన్న ముగ్గురికి నంది అవార్డ్స్ కూడా మొన్న ప్రకటించిన దాంట్లో ఉన్నారు. సంపత్ గారు, వెంకట్ గారు, గీతా మాధురి. వాళ్ళు కూడా మాతో వర్క్ చేయడం చాలా ఆనందంగా ఉంది. సినిమా ఇలాగే ఇదే కలెక్షన్స్ తో ముందుకెళ్తే ఇదో పెద్ద బ్లాక్ బస్టర్ కూడా అవుతుంది. ఈ మాస్ హిట్ ని బ్లాక్ బస్టర్ మాస్ హిట్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే సినిమా గురించి డైరెక్టర్, ప్రొడ్యూసర్, హీరో, నేను, ఇంకొకళ్ళు ఎవరైనా అబద్ధం చెప్పొచ్చు. బట్ ఈవినింగ్ వచ్చే కలెక్షన్ రిపోర్ట్ అబద్ధం చెప్పదు. ఆ కలెక్షన్ రిపోర్ట్స్ చూసే నేను ఇంత కాన్ఫిడెంట్ గా మాట్లాడుతున్నా. Thank you all.
నమస్తే అండి. ఇది సత్య గారు నాకు ఫోన్ చేసి ఈ సినిమా ఇలా ఒక సినిమా చేస్తున్నాం, మీరు ఒక క్యారెక్టర్ చేయాలని చెప్పేటప్పుడు నేను ఫోన్లో విన్నాను యాక్చువల్లీ. నేను ఫస్ట్ మీకు చెప్పింది, నేను ఖచ్చితంగా ఇది ఈ క్యారెక్టర్ నిలబడుతుందండి, చాలా బా చాలా బాగా రాశారు, ఇది మంచి క్యారెక్టర్, హండ్రెడ్ పర్సెంట్ చేద్దామని. బట్ ఆనెస్ట్ ఇంత పెద్ద హిట్ అవుతుంది I didn't believe. ఎందుకంటే ఒక టైం ఫ్రేమ్లో సినిమా వ్యూయింగ్ మారుతూ ఉంటుంది. సడన్లీ ఒక ఒక spring of family oriented cinemas వస్తాయి, సడన్గా ఒక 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 టైంలో ఫ్యాక్షనిజం సినిమాలు వస్తాయి, అలాగే భక్తిల సినిమా వస్తుంటాయి. బట్ మనం వచ్చి ఇన్ బిట్వీన్ that ఒక మాస్ సినిమాతో వచ్చాం. అండ్ రియలీ రియలీ హ్యాపీ. ఎందుకంటే సార్ చెప్పారు, మనందరూ చెప్పొచ్చు ఫిగర్స్ ఇలా ఉంది అలా ఉందని, బట్ బయట నుంచి వినపడితే అది ఇంకా కాన్ఫిడెంట్గా ఉంటుంది. So all the very best Manoj, and I want you to do many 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 more films, not just films, good films. ఎందుకంటే you're you're gem of a man, and just be the way you are. That's that's really nice of you. మన ప్రొడ్యూసర్ గారు గురించి చెప్పాలి, extraordinary producer, first time producer, and మీకు సక్సెస్ వచ్చి వచ్చినందుకు I'm really happy. ఎందుకంటే producers like you have to come and be into films and make more films, ఎందుకంటే you you are so passionate about it. So ఖచ్చితంగా మనం మన వరుణ్ గారు చెప్పే చెప్పేలాగా మళ్ళీ ఇంకో సక్సెస్ మీట్లో మీట్ చేద్దాం. Thank you very much.
సినిమాని ఇంత గొప్ప విజయం చేసిన ప్రతి ఒక్క ప్రేక్షకుడికి పాదాభివందనం. ఆ, నాకు డైరెక్టర్ గారు ఫస్ట్ చెప్పినప్పుడే నాకు బాగా మాస్ సినిమా ఇదని క్లారిటీ వచ్చింది అందరికీ. సో అందరూ ఫస్ట్ నుంచే మీకు కూడా అందరికీ చెప్పుకుంటూ వచ్చాం, ఇది పక్కా మాస్ కమర్షియల్ సినిమా అని. అండ్ మేము ఏదైతే టార్గెట్ చేసామో, ఏదైతే అనుకొని మేము అందరూ దిగామో, అది ఈరోజు దేవుడి దయ వల్ల మీరందరూ మాకు అందించారు. Thank you so much. ఎక్కడ ఫోన్ చేసినా బీసీ సెంటర్లో చితకేస్తుందండి అని చెప్తున్నారు. I'm so happy. అలాగే వసంత్ గారు చెప్పినట్టు మేము అందరూ చెప్పిన ఈవినింగ్ రిపోర్ట్లు కరెక్ట్గా చెప్తాయి. సో I'm really happy. ప్రతి ఒక్క ఊర్లో బాగా రిసీవ్ చేస్తున్నారు. రేపు నుంచి నా సక్సెస్ టూర్, మన సినిమా సక్సెస్ టూర్ స్టార్ట్ చేయబోతున్నాం. అండ్ ఫస్ట్ కరీంనగర్, కరీంనగర్, కర్నూలు, వరంగల్ ఇవన్నీ వీటితో మొదలుపెట్టి అలాగే వీక్ అంతా ఇక్కడ తిరిగి గుంటూరు, విజయవాడ, వైజాగ్ మొత్తం ఆంధ్రప్రదేశ్ ట్రిప్ అయిపోతున్నాం. మీ దగ్గరకు వస్తున్నాను. Let's all meet and have fun. Thank you so much ప్రతి ఒక్కరికి. మిగతాది నెక్స్ట్ సక్సెస్ మీట్లో మాట్లాడతాను. Thank you so much.